దేవస్థానంలో ఏదైతే గత కొన్ని రోజుల నుంచి లడ్డూ ప్రసాదంలో నెయ్యి, ప్రత్యేకంగా నెయ్యి దాంట్లో అవినీతి జరిగింది, దాంట్లో అసలు నెయ్యిలో నెయ్యే లేదు అన్న నినాదాన్ని ఈరోజు ఖచ్చితంగా జనసేన పార్టీ నుంచి బల్లగుద్ది చెప్తున్నాం. ఎందుకంటే ఏదైతే సుప్రీం కోర్టు నుంచి వచ్చిన సిట్ కమిటీ కూడా చాలా క్లియర్ గా ఏదైతే ప్రైమా ఫేసీగా ఇచ్చిన రిపోర్ట్ లో తెలియజేశారు, ఇది అసలు నెయ్యే కాదు అన్నది క్లియర్ గా చెప్పడం జరిగింది. ఆనాడు మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఏదైతే నేషనల్ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ కి వచ్చిన కంప్లైంట్ ద్వారా అవకతవకలు జరుగుతున్నాయి టీడీలో టీటీడీలో నెయ్యి అతి ముఖ్యంగా ప్రసాదంలో కలుపుతున్న నెయ్యిలో ఏదో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి ఆనాడు తెలియజేస్తూ మేమందరం కూడా మా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు తిరుపతి తిరుపతిలో మా అధ్యక్షుల వారు ప్రాయశ్చిత దీక్ష చేశారు. మేమందరం కూడా మాకు తోచిన గుళ్ళో వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని మా వల్ల అపచారం జరగకపోయినా ఆ వైకుంఠ కలియుగ దైవం ఏమైతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మేము మాకు తోచింది చేస్తున్నామని చెప్పి ఆ రోజు మేమందరం కూడా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజు నిజంగా ఏదైతే ఆ రోజు మా అధ్యక్షులు చెప్పిన మాట ఈ రోజు తూచా తప్పకుండా అయ్యింది. ఈ జగన్ అండ్ కో బ్యాచ్ ఏ విధంగా ఆ రోజు మద్యం మాటలు మద్యం పేరుతో ఏ విధంగా జనాల నుంచి ఒక స్పిరిట్ అనో ఇతరత్ర కెమికల్స్ ఏ విధంగా కలిపి ఆ రోజు జనాన్ని మోసగిచ్చారో ఈ రోజు అంతకి డబుల్ ఇంతలుగా ఈ రోజు నెయ్యిలో దొరికిపోయారు. ఆ రోజు ఈ జగన్ అండ్ కో బ్యాచ్ కి ఈ రోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఏదైతే సిట్ విచారణలో జరిగి వచ్చిన చార్జ్ షీట్లు కానివ్వండి, రిపోర్ట్లు కానివ్వండి, ఈరోజు క్లియర్ గా చెప్తుంది ఏంటంటే ఆ ఏదైతే మీరు ఇచ్చిన బోర్డుకి మీరు పర్మిషన్స్ ఇచ్చి మీరు రెండు అరవై లక్షల కిలోల నెయ్యిని మీరు తీసుకున్నారు. ఆ నేతిని తీసుకుని లేదా మీరు పర్మిషన్స్ ఇచ్చి తెచ్చిన బోర్డుకి ఆవులు గాని పాలు గాని ఎటువంటిది కూడా నెయ్యిని సేకరించగలిగిన ఉండే ఎటువంటిది కూడా ఆ సంస్థకు లేదు. దానికి మీరు ఎలా పర్మిషన్స్ ఇచ్చారు? ఒకటి అది పక్కన పెడదాం. పోనీ మీకు లేకపోయినా మీరు సేకరించి ఇచ్చారన్న దాఖలాలు కూడా ఇప్పటి వరకు ఎక్కడా కూడా చెప్పింది లేదు. ఈ విషయాన్ని కూడా పక్కన పెడదాం. పోనీ ఎక్కడి నుంచో తెచ్చారు ఏదో అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మేము అసలు తప్పులే చేయలేదు. ఇప్పటికీ కూడా ఎంత దరిద్రమైన పరిస్థితుల్లో ఈ వైసీపీ నాయకులు ఉన్నారంటే హైందవ మతానికి సంబంధించిన ప్రతి ఒక్క విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి వెనక పెడుతూనే వచ్చాడు. ఆ రోజు ఏదైతే వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు ఇవ్వాల్సి వచ్చినప్పుడు కూడా భార్యతో రాకుండా కనీసం వచ్చాడు. అన్నిటికన్నా ముఖ్యం, అన్య మతస్థులు తిరుపతికి వచ్చినప్పుడు డిక్లరేషన్ మీద సంతకం పెట్టి తిరుపతికి వస్తారు. ఆ రోజు ఎటువంటి సంతకాలు చేయకుండా మూర్ఖంగా ఒక మూర్ఖుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వచ్చి ఆ రోజు తిరుపతిని నిజంగా చెప్పాలంటే ఆయన అడుగు పెట్టడం వల్ల తిరుపతికి ఒక దరిద్రం పట్టుకుంది అనుకున్న పరిస్థితుల్లో తీసుకొని వచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డికి మరొకసారి అడుగుతుంది ఏంటంటే, నీ హయాంలో నువ్వింత దరిద్రమైన పరిస్థితులు తీసుకొని వచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డికి ఈరోజు జనసేన పార్టీ నుంచి ఒకటే అడుగుతున్నాం, ఏదైతే సిట్ విచారణలో వచ్చిన ఈ కల్తీ నెయ్యి ఉదాంతానికంతా కూడా నిజంగా నువ్వు ఆ రోజు ఉన్న ఈలు గాని, ఎవరైతే నీ కో బ్యాచ్ గాని, సకల శాఖ మంత్రివర్యులైనటువంటి సజ్జల గాని, ఎవరైతే వాళ్ళు వచ్చి అలిపిరి దగ్గర ప్రమాణం చేసి మేమెవరో తప్పు చేయలేదు అని చెప్పగలరా? ఈరోజు జనసేన పార్టీ నుంచి అడుగుతాను, నిజంగా దమ్ము ధైర్యం ఉంటే Jaganmohan Reddy and co batch అలిపిరికి రండి, వచ్చి ఆ దేవుడి మీద మీరు ఒట్టేసి మేము తప్పు చేయలేదని నిజంగా మీ మనస్సాక్షికి మీరు తప్పు చేయలేదనుకుంటే చెప్పండి, ఈరోజు ఉంటుందా అని అడుగుతున్నారు వాళ్ళ మంత్రులు. ఇంత దరిద్రమైన ఒక వ్యవస్థను, అంటే ప్రజల మీద గాని ప్రజల నుంచి వచ్చిన ఈ చట్టాల మీద గాని ఎటువంటి గౌరవం లేకుండా ఈ రోజు ఆ వైసీపీ ప్రభుత్వం ఆ రోజు చేసింది. ఈ రోజుకి కూడా ఈ విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇతరత్ర విషయాల్ని చూపించుకుంటూ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి, అలానే ఆంధ్ర రాష్ట్ర సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా అవహేళనగా మాట్లాడుతూ వాళ్ళ నాయకులకందరికీ ఎప్పుడూ కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ వచ్చిన ఈ జగన్ అండ్ కో బ్యాచ్ ఇప్పటికీ అదే చేస్తూ ప్రజలకు ఇంకా మభ్య పెడుతూ మేము ఎటువంటి తప్పు చేయలేదు, మేము చాలా పుణ్యతులం అన్నట్టు చెప్తున్నారు. కానీ ఒక్కటే చెప్తున్నాం, మా అధ్యక్షులను కాదు, మేము ఒక హిందువుగా మేము ఎప్పుడూ కూడా మా కలియుగ దైవం అంటే ఆ వెంకటేశ్వర స్వామికి మేమందరూ కూడా అపచారం చేసినట్టు నిజంగా కూడా మాకందరికి అంత భయంగా మేము అంత ఇబ్బంది పడుతున్నాం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోని. దేశం మొత్తంలో ఇది నిజంగా ఒక భారతీయులని కాదండి, ప్రతి ఒక్కరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామికి వచ్చి మొక్కుకుంటారు. అలాంటి దాంట్లో నువ్వు రెండు వందల ఎనభై కోట్లకి డబ్బులు నువ్వు తీసుకున్నా, ఆ రోజు ఎవరైతే ఈవో ఉన్నారో సుబ్బారెడ్డి పిఏ దాంట్లోని పన్నెండు కోట్లు నీకు ఏదైతే కమిషన్ గా వచ్చిన డబ్బుల గురించి కూడా ఈ రోజు ఆధారాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి రానున్న రోజుల్లో బయటకు వస్తుంది. ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళకే కాదు, ఎవరైతే ఆ వెంకటేశ్వర స్వామికి భక్తితో ఉంటామో ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పే రోజున ఆ రోజు మా అధ్యక్షులు చెప్పారు, అగల పాతానికి తొక్కుతానన్నారు, తొక్కు చూపించారు. ఇంకా ఎప్పటికీ కూడా ఎన్డీఏ కూటమిని ఎదుర్కొని కనీసం మాట్లాడే రీతిలో కూడా ఈ Jaganmohan Reddy and co batch రారు. ఎన్డీఏ ప్రభుత్వం మంచి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరి కోసం అని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో చేస్తుంది. కళలో కూడా కళలో కూడా వైసీపీ ప్రభుత్వం అన్నది అధికారంలోకి రాదు, ఇది రాసి పెట్టుకోవచ్చు ఖచ్చితంగా. లేడీస్ పెట్టారు, అదే చెప్తున్నాను, లేడీస్ అందరూ పెట్టారు. మా పాయింట్స్ చూసుకుని ఈ పాయింట్స్ మామూలుగా ఇచ్చినవే. అసలు అయితే వెళ్ళిపోయి కూడా తెలియదు.
పోతే ఆరు గంటల దాకా ఎలక్ట్రానిక్ మీడియా ఆగదు కదా, చేసేయటమే.
వీళ్ళందరూ ఉండాలా?
జనసేన పార్టీ ఉంటదండి.
మిగతా పార్టీ ఉండమంటారా?
మాకు మా పార్టీయే ముఖ్యం కదా.
అర్జును, ఇగో ప్రారంభిస్తే పని అయిపోతుంది. ఇప్పుడు వచ్చింది లైట్.
లైట్తో ఎందుకు? లైట్ అవసరం లేదు.
కావాలంటే మీరు మాట్లాడండి. రూల్ టెన్ టైంకి వెళ్ళిపోతుంది.